Hello D S C aspirant, నేను మీ చాంద్ బాషా నెల్లూరు. ఏపీ డిఎస్సి తెలుగు ప్రిపరేషన్లో భాగంగా టెట్ మరియు డిఎస్సిలో ఒక మార్కు ఖచ్చితంగా వచ్చేటటువంటి టాపిక్ సంధులు. ఆ సంధుల్లో ఈరోజు మనము సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుందాం. అదేవిధంగా మిగతా సంధుల గురించి కూడా మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటి సంధి చూసుకున్నట్లయితే సవర్ణ దీర్ఘ సంధి. ఇది ఒక సంస్కృత సంధి. ఇది దీని యొక్క నిర్వచనం చూసుకున్నట్లయితే ఆ ఈ ఊరులకు సవర్ణమైన అచ్చులు, సవర్ణమైన అచ్చులు అంటే అవే అచ్చులు పరమైనప్పుడు ఆ రెండింటిని కలిపి దీర్ఘం అనేది ఏకాదేశమగును. ఆ రెండింటికి కలిపి దీర్ఘం అనేది ఏమవుతుంది? ఏకాదేశమగును. ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు ఆ రెండింటికి కలిపి దీర్ఘం అనేది ఏకాదేశమగును. దీనినే మనము సవర్ణ దీర్ఘ సంధి అంటాము. దీని యొక్క ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే రామ ప్లస్ అనుజ. రామ ప్లస్ అనుజ ఏమైంది? రామానుజ. రామాలో ఉం ప్లస్ ఆ ఉంది, అనుజాలో మొదటి అక్షరం ఏముంది? ఆ ఉంది. ఇక్కడ ఆకు ఏం పరమైంది? ఆ పరమైంది. ఆకు ఆ పరమైనప్పుడు ఇక్కడ దీర్ఘం అనేది ఏమైంది? ఏకాదేశమైనది. కాబట్టి దీన్ని మనము సవర్ణ దీర్ఘ సంధి అంటాము. రామ ప్లస్ అనుజ రామానుజ. రెండవ ఉదాహరణ రామాజ్ఞ. రామాజ్ఞ అంటే రామ ప్లస్ ఆజ్ఞ, రామాజ్ఞ అయింది. తర్వాత కవీంద్ర. కవీంద్రాన్ని విడదీస్తే ఏమైంది? కవి ప్లస్ ఇంద్ర, కవీంద్ర. తర్వాత మూడో పదం నాలుగో పదం చూసుకున్నట్లయితే ఋషీశ్వర. ఋషీశ్వరాన్ని మనము విడదీస్తే ఏమైంది? ఋషి ప్లస్ ఈశ్వర, ఋషీశ్వర అయింది. ఓకే. తర్వాత గురూపదేశము. గురూపదేశ పదాన్ని మనము విడదీస్తే ఏమైంది? గురు ప్లస్ ఉపదేశము అయింది. గురు ప్లస్ ఉపదేశము అయినది. తర్వాత చమూదధిను మనము విడదీస్తే ఏ విధంగా వచ్చింది? చము ప్లస్ ఉదధి. చము ప్లస్ ఉదధిని విడదీస్తే చమూదధి అనే పదం వచ్చింది. తర్వాత పితృణము. పితృణము అనే పదాన్ని విడదీస్తే పితృ ప్లస్ రుణము. పితృణము అనే పదాన్ని విడదీస్తే ఏమొచ్చింది? పితృ ప్లస్ రుణము అనేది వచ్చింది. ఇక్కడ రూకు రూపరమైనప్పుడు దీర్ఘం అనేది ఏమైంది? ఏకాదేశమైనది. తర్వాత ఈ విధంగా మనకు ఆ ఈ ఊరలకు అవే అచ్చులు పరమైనప్పుడు సవర్ణ దీర్ఘం ఏమవుతుంది? ఏకాదేశం అవుతుంది. దీన్నే మనము సవర్ణ దీర్ఘ సంధి అంటాము. దీనికి ఉదాహరణ పైన చూసాము మనము. రామానుజ, రామ ప్లస్ అనుజ, రామ ప్లస్ ఆజ్ఞ రామాజ్ఞ, కవి ప్లస్ ఇంద్ర కవీంద్ర, ఋషి ప్లస్ ఈశ్వర ఋషీశ్వర, గురు ప్లస్ ఉపదేశము గురూపదేశము, చము ప్లస్ ఉదధి చమూదధి, పితృ ప్లస్ రుణము పితృణము. ఇవి మొత్తం కూడా సవర్ణ దీర్ఘ సంధికి ఉదాహరణలు అవుతాయి.